హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీ చేస్తున్నాను. అదొచ్చేసి ఫ్రై అన్నమాట. అదేనండి వంజరం చేప, కింగ్ ఫిష్ అంటారు కదా, దాంతో ఫ్రై చేస్తున్నాను. చాలా బాగుంటుంది.
అప్పుడు మరి వీడియో
కావలసిన మసాలాలు ఒక గిన్నెలో కలుపుకోవాలన్నమాట. ముందు ముక్కలకు పట్టించే ముందు కలుపుకుంటే చక్కగా ముక్కలకు పట్టించవచ్చు.
అవును.
ముందు ఒక గిన్నె తీసుకుని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు, సాల్ట్ టేస్ట్కి తగినంత, కారం కూడా టేస్ట్కి తగినంత, నిమ్మరసం ఒక కాయ ఫుల్గా తీసుకున్నాను. ఈ నిమ్మరసాన్ని కూడా పిండేసిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి కొద్దిగా గసగసాలు, జీలకర్ర, ధనియాలు పేస్ట్ చేస్తాను. ఆ పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. టేస్ట్ బాగుంటుందండి. గసగసాలతో వేసిన పేస్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. కాకపోతే ఫ్రై చేసినప్పుడు అంటుకుంటుంది అనమాట. మీరు చేయగలను అంటేనే వేసుకోవాలి, లేకపోతే స్కిప్ చేయండి. తర్వాత వచ్చేసి చక్కగా ముక్కలకు పట్టించేయాలి మసాలా అంతా కూడా. ఒక్కొక్క ముక్క తీసుకోవాలి. తీసుకుని ముక్కలన్నిటికి కూడా పట్టించాలి. అప్పుడే బాగా అబ్జర్వ్ చేస్తుంది ఉప్పుని, మసాలాలన్నిటిని. లేకపోతే ముక్కలు అనేది చప్పగా ఉంటాయి అన్నమాట. కలిపేసి పక్కన పెట్టేయాలి. ఒక 1 అవర్ అయినా ఉంచితే మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. పక్కన పెట్టేయాలి. తర్వాత వచ్చేసి ఫ్రై చేసుకుంటాము అనిపించుకుని అప్పుడు కొద్దిగా పెరుగు అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే పెరుగేసుకుంటే ముక్కలు మంచి టేస్ట్ ఉంటాయి. ఎలా చికెన్ ముక్కలు ఎలా అయితే మనం తినేటప్పుడు ఒక టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి, మృదువుగా ఉంటుంది. అలా ఆ టేస్ట్ అనేది యాడ్ అవ్వాలంటే కంపల్సరీ పెరుగేయాలి, లేకపోతే అంత టేస్టీగా ఉండవు అనమాట. వేసి చూడండి, బాగుంటుంది. చక్కగా పెరుగు కూడా వేసి కలిపేసిన తర్వాత నేనైతే చేపలు ఎప్పుడు కూడా ఇలా సాలో ఫ్రై చేస్తాను, డీప్ ఫ్రై అస్సలు చేయను అనమాట. డీప్ ఫ్రై చేసామనుకోండి, మరలా బియ్యం పిండి వేయాలి, కార్న్ పౌడర్ వేయాలి, ఇవన్నీ వేయాలి. వాటి వల్ల చేపకున్న టేస్ట్ పోయి వాటి టేస్ట్ ఎక్కువైపోద్ది అనమాట. ఇలా మనం రేకు మీద, అది ఇనప రేకు మీద ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చాలా బాగా ఫ్రై అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. హైలో పెట్టకూడదండి, సిమ్లో పెట్టి రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలన్నమాట. చూడండి, మంచి కలర్ వచ్చే వరకు కూడా తిప్పకూడదు ముక్కననేది. ఇనప కళాయి మీద అంటుకోదండి. అంటుకుంటుందని డౌట్ ఏమైనా ఉంటే ఆ డౌట్ తీసేయండి. చక్కగా ఇనప కళాయి మీద ఫ్రై చేసుకుంటే ఆరోగ్యం కూడా. ఇప్పుడు నాన్ స్టిక్ వాడేస్తున్నారు అందరూ, ఈజీగా ఉంటుందని. నాన్ స్టిక్ మాత్రం వాడకండి, దాంట్లో ఉన్న లేయర్ అనేది మనకి హెల్త్కి అసలు మంచిది కాదంటండి. కాబట్టే ఇలా ఇనప రేకులు, ఇనప కళాయిలు వాడుతూ ఉండండి. చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఫ్రై అవుతుంటే కరివేపాకు యాడ్ చేస్తాను అనమాట. లాస్ట్లో ఇలా కరివేపాకు యాడ్ చేయడం వల్ల ఏంటంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది.
చెరువు చేపల్లో గడ్డి చేప చాలా బాగుంటుంది. సముద్రం చేపల్లో కింగ్ ఫిష్ చాలా బాగుంటుంది. ఫ్రై తినాలంటే ఈ రెండింటిని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. చిన్నపిల్లలు కూడా తినే విధంగా ఉంటుంది, ముళ్ళు తక్కువ ఉంటాయి. చేపలే తిన్న మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్.